నమస్కారం ఫ్రెండ్స్, తెలుగు టెలివిజన్ హిస్టరీలోనే డాన్స్ షో అంటే మనకు గుర్తొచ్చేది ఆట. ఎంతో మంది టాలెంటెడ్ డాన్సర్లను పరిచయం చేసిన ఈ షో ఇప్పుడు కొత్త ఎనర్జీతో, సరికొత్త హంగులతో మళ్ళీ వస్తోంది. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ ప్రోమో చూస్తుంటే ఈసారి డాన్స్ బ్యాటిల్ ఎపిక్ గా ఉండబోతుందని అర్థమవుతోంది.
జడ్జీల జాతర. ఈ సీజన్లో senior actress Radhika, mega princess Niharika Konidela మరియు pan India choreographer Jani master జడ్జీలుగా ఉండబోతున్నారు. వారి మధ్య ఉన్న కెమిస్ట్రీ మరియు ఫన్ ప్రోమోలో హైలైట్గా నిలిచింది. సుధీర్ రాధిక కామెడీ. "నీకెంతమంది పిల్లలు?" అని రాధిక అడగడం, "నాకింకా పెళ్లి కాలేదు మేడం" అని సుధీర్ చెప్పడం చాలా నవ్వు తెప్పిస్తోంది. ఫోర్ ప్లేయర్స్. ఈసారి ఫోర్ ప్లేయర్స్ మధ్య డాన్స్ వార్ ఉండబోతున్నట్లు ప్రోమో ద్వారా తెలుస్తోంది. టాలెంట్ మరియు ఎనర్జీతో స్టేజ్ దద్దరిల్లిపోనుంది. గ్రాండ్ లాంచ్. ఈ షో ఫిబ్రవరి ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకు జీ తెలుగులో గ్రాండ్గా లాంచ్ కాబోతోంది. డాన్స్ ప్రేమికులకు ఇదొక పండగలాంటి వార్త. ఫిబ్రవరి ఏడున రాత్రి తొమ్మిది గంటలకు మీ టీవీల ముందు రెడీగా ఉండండి. ఈ గ్రాండ్ లాంచ్లో ఇంకా ఎన్నో సర్ప్రైజ్లుండబోతున్నాయి. మరి ఈ ముగ్గురు జడ్జీలలో మీకెవరిష్టమో కింద కామెంట్ చేయండి. జై హో డాన్స్!